చిలుక చెప్పిన కథలు 11వ కథ ఇందుమతి కథ. ఫ్రెండ్స్, ఈ చిలుక చెప్పిన కథలు మొత్తం 25 ఉన్నాయి. ఒక్కొక్క కథ ఒక్కొక్క వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి శుక సప్తతి కథలు. ఈ కథలలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. పద్మినికి రోజురోజుకి రాజుగారి పైన కోరిక పెరిగిపోతూ ఉంది. అతని పొందులేని జీవితము వ్యర్థమనే నిశ్చయానికి వచ్చింది. తన యవ్వనమంతా అడవిగాచిన వెన్నెల అవుతుందేమో అని చింతించసాగింది. ఎలాగైనా ఈరోజు రాజు అంతఃపురానికి వెళ్ళాలని గట్టిగా నిర్ణయించుకొని చాలా అందంగా అలంకరించుకొని చిలుక దగ్గరికి వచ్చి తన అభిప్రాయాన్ని చెప్పింది. అప్పుడు చిలుక, అక్క, నేను చెప్పే మాటలు నీకు ఎక్కటం లేదు. దీనివల్ల వచ్చే ఉపద్రవాలను ఊహించలేకపోతున్నావు. ఇది ఒకనాటికి అయిపోయే వ్యవహారం కాదు. ఒకసారి ఇలా పరపురుషునితో సంబంధం పెట్టుకుంటే నీ జన్మంతా నీవు ఆ అలవాటును మానలేవు. దానివల్ల ఒకసారి కాకపోతే ఒకసారైనా ప్రమాదం రాకపోదు. నీ కాపురం ఏమవుతుందో కూడా ఆలోచించడం లేదు. నీకంత కోరికగా ఉంటే నేనే ఒక మంచి సమయం చెబుతాలే. ఈరోజు మాత్రం నేను చెప్పే కథ విను. ఇది వింటేనన్నా నీకు గడుసుదనము, చతురత, జాణతనము అలవడుతుందని ఆశిస్తున్నా అని ఈ విధంగా చెప్పసాగింది. పూర్వము విశ్వేశ్వరపురంలో గర్గుడనే బ్రాహ్మణోత్తముడు నివసిస్తూ ఉండేవాడు. అతని 50వ ఏట తన మొదటి భార్య చనిపోయినందున రెండో వివాహం చేసుకున్నాడు. అతని రెండో భార్య ఇందుమతి అతనిపై ఊరికే రుసరుసలాడుతూ ఎదురు జవాబులు చెప్తూ అతన్ని అస్తమానము వేధించసాగింది. దాంతో వాళ్ళ కాపురం ఆనందంగా లేక రోజూ తగవులతో గడిచిపోతూ ఉంది. ఇందుమతి అత్యంత సౌందర్యవతి. యవ్వనం ఉట్టిపడుతూ ఉంది. శరీరము కాంక్షతో రగిలిపోతూ ఉంది. దాన్ని చల్లార్చడానికి తన ముసలి మొగునితో అవదు. అందుకే ఎలాగైనా పరపురుషులతో తన కోర్కెలను తీర్చుకోవాలని మనసులో ఆలోచించింది. ఆమె ఒకనాడు బిందె తీసుకుని మంచినీళ్ల కోసం నదికి వెళ్ళింది. అక్కడ కృష్ణ శర్మ అనే బ్రాహ్మణ యువకుడు స్నానం చేస్తూ ఆమెకు కనపడ్డాడు. అతను చాలా అందగాడు.
ఇందుమతి రూప లావణ్యాలు చూసి అతని మనస్సు చలించింది. ఆమె అభిప్రాయం తెలుసుకుందామని ఆమె వైపు చూసి ఒక చిన్న నవ్వు నవ్వాడు. దానికి ప్రతిగా ఆమె కూడా ఒక నవ్వు విసిరింది. కాసేపు వాళ్ళిద్దరూ చూపులతోనే ఊసులాడుకున్నారు. అతను ఆమెతో, సుందరి, నీ పేరేమిటి అని అడిగాడు. ఇందుమతి అంటారు. మరి తమ పేరు అంది ఆమె. కృష్ణశర్మ అని చెప్పి, ఓ అందాల రాశి, ఇక్కడ ఎవరూ లేరు గనుక సాహసించి ఒక మాట చెబుతాను. నేను రామేశ్వరం నుండి వస్తున్నాను. వాయసపురము మా సొంత ఊరు. నీ అసమానమైన అందము చూసి నాలో ఏవో కోరికలు కలుగుతున్నాయి. మరి నీ ప్రేమతో నా కామదాహము తీర్చగలవా అన్నాడు. ఓ సుందరాంగా, నిన్ను చూసిన క్షణంలోనే ముసలి మొగునితో కోరికలు తీరక అలమటించిపోయే నా హృదయము నా జీవితంలో వసంత ఋతువు ప్రవేశించినంత ఆనందంతో పరవశించిపోతూ ఉంది. నాకును నీతో స్వర్గ సౌఖ్యాలు అందుకోవాలని ఉంది. మా ఇంటికి రా. ముందుగా నేను లోపలకు వెళతాను. తర్వాత ఇందుమతి అని పిలువు. అప్పుడు నేను ఆడే నటనకు అనుగుణంగా నీవు కూడా ప్రవర్తించు అన్నది. మదనకాంక్షతో నిండి ఉన్న అతని మనస్సు ఇందుమతి పైన కోరికతో నిండిపోయింది. త్వర త్వరగా స్నానం ముగించి ఆమె వెంటనే వెనుకగా నడిచి ఆమె ఇంట్లోకి వెళ్ళాక ఆ దారిన పోయే ఒక అతనిని అడిగి ఇందుమతి భర్త పేరు గర్గుడని తెలుసుకొని ఇంటి ముందుకు వెళ్ళి ఇందుమతి అని పిలిచాడు. అప్పుడు గర్గుడు బయటికి వచ్చి, మీది ఏ ఊరయ్యా అని అడుగుతుండగా ఇందుమతి లోపల నుండి వచ్చి, ఓ బావగారా, ఎంత విచిత్రము, దారి తప్పి వచ్చినట్లుగా ఉందే. ఏమండి, ఈయన మా మేనత్త కొడుకు కృష్ణశర్మ, ఏ ఊరని అడుగుతున్నారే, ఇదేనా మర్యాద అంది. నేను చదువుకోవడానికి నవద్వీపానికి వెళ్ళి 10 ఏండ్లు అయింది కదా, ఇప్పుడే రావడం. మన వాళ్ళందరూ కులాసానా అని అడిగాడు కృష్ణశర్మ తన వంతు నటనతో. బాబు, నేను అలా అడిగినందుకు ఏమీ అనుకోవద్దు అని, సరే భోజనానికి వేళయింది, లేచి కాళ్ళు కడుక్కుంటే భోంచేద్దాము అని అతన్ని ఆదరంగా భోజనానికి తీసుకుపోయాడు.
భోజనం అవగానే కృష్ణశర్మ ఊరికి పోవడానికి సిద్ధమవుతుండగా గర్గుడు ఇందుమతి అతనిని ఈరోజు ఉండి రేపు వెళ్ళవచ్చులే అన్నారు. ఆ రాత్రికి కృష్ణశర్మకు వీధి అరుగు మీద పక్కవేసి అతనితో తన కోరిక ఎలా తీర్చుకోవాలా అని ఆమె ఆలోచిస్తుండగా చటుక్కున ఒక ఉపాయం తట్టింది. ఆమె భర్తతో, ఏమండి, ఎల్లుండి నుండి శ్రావణ మాసం వస్తోంది. ప్రతి మంగళవారము శుక్రవారము పేరంటానికి పోవాలి కదా. ఇంట్లో సుఖం ఎలానూ లేదు, కనీసం ఒక మంచి పట్టుచీర లేదు, ఒక మంచి నగ లేదు అంటూ అతన్ని అదే పనిగా సాధించసాగింది. గర్గుడు చాలాసేపు ఓపికతో ఆమె మాటలు భరించి ఇక భరించలేక ఆమెను జుట్టుబట్టి ఈడ్చి తలుపు తీసి వీధిలోకి గెంటివేసి తలుపేసుకుని హాయిగా నిద్రపోయాడు. తన ఉపాయము ఫలించిందని ఆమె చాలా ఆనందించింది. వీధి తలుపుకు గొళ్ళెము పెట్టి ఇందుమతి కృష్ణశర్మ పక్కలో దూరి ఇద్దరూ అమరసుఖాలను అనుభవించారు. తెల్లవారుజామున కృష్ణశర్మ తన దారిన తాను వెళ్ళిపోయాడు. తరువాత ఇందుమతి అరుగు మీద కూర్చొని శోకాలు పెట్టసాగింది. ఈ గోలకు చుట్టుపక్కల జనాలు గుమికూడారు. అమలారా అయ్యలారా, ఈ ముసలి ముండా కొడుకుని నాకు గట్టినారని నేనేడుస్తుంటే నన్ను బయటికి నెట్టి తలుపేసుకుని ఇంట్లో ఇంకో దాంతో కులుకుతున్న నా మొగుడికి గడ్డి పెట్టండి అంటూ రాగాలు తీసింది. ఈమెను చేసుకొని తన బ్రతుకు ఇలా వీధి పాలైందని గర్గుడు బాధపడి చేసేది లేక ఆమెను ఇంట్లోకి తీసుకుపోయాడు. పద్మిని ఈ కథంతా అయ్యేసరికి బాగా పొద్దుపోయి నిద్రలోకి జారుకుంది. తదుపరి కృష్ణవేణిక కథ. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.